ఏంజల్ బ్రోకింగ్ లో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడ్ చేసి 10 షేర్లు బోనస్ గా పొందండి. జస్ట్ సైన్ అప్ అయితే చాలు. మీ ఫోన్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఓ సెల్ఫీ, ఓ ఈ సైన్ చేస్తే చాలు. మీ అకౌంట్ 24 గంటల్లో యాక్టివేట్ అయ్యాక మా నంబర్కి యాక్టివేట్ అని వాట్సాప్ చేయాలి. ఆ తర్వాత మీ డీమ్యాట్ అకౌంట్లో మేము చెప్పిన 10 బ్యాంకింగ్ షేర్స్ బై చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలు. ఆ అమౌంట్ మీకు యూపీఐ ద్వారా పంపిస్తాము. అంటే మీకు 10 షేర్లు బోనస్ గా వచ్చినట్టే. ఆ తర్వాత మీరు ఆ షేర్స్ ని సెల్ చేసుకుంటారో ఇన్వెస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మాత్రమే మీకు ఈ బోనస్ షేర్లు వస్తాయన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈటీవీ అంటేనే ఓ బ్రాండ్ ఉండేది. రామోజీరావు ఉండగానే జబర్దస్త్తో సర్వం భూతమయమైపోయింది. ఇక రామోజీరావు మరణించిన తర్వాత ఈటీవీ ఇంకా దిగజారుతుందా అనే అనుమానాలు చాలా మందిలో ఉన్నాయి. ఈటీవీ అంటేనే తెలుగుతనం ఉట్టిపడేలా ఉండేది. బూతులకు ఆస్కారం లేకుండా నష్టాలొచ్చినా కూడా పద్ధతిగా ఛానల్స్ నడపడంలో రామోజీరావుది అందవేసిన చెయ్యి. అయితే రేటింగ్ కోసం జబర్దస్త్ ఎక్స్ట్రా జబర్దస్త్ మరింత నీచంగా ఫ్యామిలీతో చూడలేని విధంగా తయారైంది. అయితే దాని గురించి పక్కన పెడితే ఇప్పుడు పాడుతా తీయగా కూడా పతనం అంచుకు చేరిందా అంటే సింగర్ ప్రవస్తి ఆరాధ్య సెన్సేషనల్ కమెంట్స్ చేసింది. బాలు ఉన్నప్పుడే పాడుతా తీయగా మీద ఆరోపణ ఉండేది. బ్రాహ్మణుల పిల్లలను ఎంకరేజ్ చేస్తారు, వారికి అవకాశాలు వస్తాయి, ఆడిషన్స్ టైం నుంచే వారిని సెలెక్టివ్ గా ఎంచుకుంటారనే ఆరోపణలున్నాయి. కాస్త పాత షోస్లను గమనిస్తే ఎక్కువ మంది బ్రాహ్మణ ఫ్యామిలీ నుంచి వచ్చిన వారే సింగర్స్ గా ఉన్నారని కూడా తెలుస్తుందని చాలా మంది ఆ రోజుల్లో కమెంట్స్ చేసేవారు. అయితే ఈసారి సింగర్ ప్రవస్తి కామెంట్స్ తో ఈటీవీ బ్రాండ్ విలువ మరింత పడిపోయినట్టే. వాస్తవానికి సింగర్ ప్రవస్తి చాలా బాగా పాడుతుంది. ఇంతకు ముందు కూడా పలు రియాలిటీ షోస్ లో పాడారామె. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం న్యాయ నిర్ణేతగా ఉన్నప్పుడు కూడా 2017లో పాడింది. ఫస్ట్ రన్నరప్ గా కూడా నిలిచింది. అయితే ఈసారి సిల్వర్ జూబ్లీ సిరీస్ పాడుతా తీయగా గ్రాండ్ గా సాగుతోంది. ఈ షోకి రచయిత చంద్రబోస్, సంగీత దర్శకుడు కీరవాణి, సింగర్ సునీతలు జడ్జిలుగా ఉన్నారు. అయితే వీరిపై సంచలన ఆరోపణలు చేసింది ప్రవస్తి. కీరవాణి నన్ను చాలా హర్ట్ చేశారు. వెడ్డింగ్ షోస్ లో పాడేవారు అసలు సింగర్సే కాదన్నారు ఆయన. అది నాకు చాలా బాధ అనిపించింది. నా బతుకు తెరువు కోసం నేను వెడ్డింగ్ ఈవెంట్స్ చేస్తాను, అందులో తప్పేంటి? ప్రతిభ ఉండి కూడా అలాంటివి చేయాల్సి వచ్చినప్పుడు తప్పదు కదా. ఆయన చాలా దారుణంగా ఎదురుగానే అవమానించారని, కీరవాణికి మాట్లాడటం రాదు అనే రేంజ్లో ఆరోపణలు చేసింది ప్రవస్తి. బయట కూడా కీరవాణికి అహంకారం ఎక్కువ అనే కమెంట్స్ వినిపిస్తూ ఉంటాయి. నేను చాలా ఎక్కువ అన్నట్లుగా ప్రవర్తిస్తారని కూడా చాలా మంది బయట చెబుతూ ఉంటారు. అయితే పాడుతా తీయగాకి ఎస్పీ బాలు తర్వాత ఆయన కొడుకు ఎస్పీ చరణ్ హోస్ట్ గా ఉన్నారు. ఆయన కేవలం హోస్ట్ మాత్రమే, కానీ అసలు కథంతా జడ్జిల నుంచే సాగుతుంటుంది. కీరవాణి చాలా పక్షపాతం చూపిస్తారనేది ప్రవస్తి ఆరోపణ. ఆయన తన పాటలు పాడితే బాగా మార్కులు ఇస్తారు, మంచి కమెంట్స్ ఇస్తారు.
వేరే వారి కంపోజిషన్లోని పాటలు పాడితే మాత్రం తప్పులు వెతుకుతారని ఆరోపించారు. అంతేకాదు, కీరవాణికి శివరంజని రాగం అంటే నచ్చదు. ఆ పాటలను పాడితే మార్కులెవ్వరు. ఆయన కోసం కొంతమంది పాటలను చివరి నిమిషంలో మార్పించారు. ఇక నేను బాగా పాడినా కూడా కీరవాణి గారు నాకు మార్క్స్ ఇవ్వలేదు, నన్ను ముందే ఎలిమినేట్ చేసేశారు. అదే కీరవాణికి నచ్చిన వారు, ఆయన సిఫారసు ఉన్నవాళ్లు ఎలా పాడినా సరే వాళ్ళకి ఎక్కువ మార్కులు వేస్తారని సంచలన కమెంట్స్ చేసింది ప్రవస్తి. సింగర్స్ ను తక్కువ చేసి మాట్లాడతారా ఆయన? అంతేకాదు, నా దగ్గర పని చేయాలంటే చాకిరీ చేయాలి, కొంతమంది చేస్తున్నారు అని కీరవాణి అన్నారు. మరి చాకిరీ అనే పదం తప్పు కాదా అంటూ ప్రవస్తి ఆయన తప్పు పట్టింది. జడ్జిమెంట్ విషయంలో చాలా వివక్ష ఉంటుంది. పాడుతా తీయగాలో జడ్జిలు ఇచ్చే మార్కులు న్యాయంగా ఉండడం లేదు. దర్శకులు చెప్పినట్లు చేస్తున్నారు. వాళ్ళకి ఇష్టం వచ్చిన వారికి మార్కులు ఇస్తుంటారు. పాటలు కూడా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు ఇస్తుంటారు. బయటకు మాత్రం మేమే ఎంపిక చేసినట్లు చూపిస్తుంటారు. పాడుతా తీయగాలో నేను 10 పాటలు పాడి ఎలిమినేట్ అయ్యాను. నేను పాడిన ప్రతిసారి సింగర్ సునీత నెగిటివ్ కామెంట్స్ ఇచ్చారు. మొదటి 2 ఎపిసోడ్స్ లో చంద్రబోస్ మంచి మార్కులు ఇచ్చారు. కానీ ఆ తర్వాత ఆయన కూడా నెగిటివ్ కామెంట్స్ ఇవ్వడం మొదలు పెట్టారు. ఇక చంద్రబోస్ కూడా కొంతమందిని రికమెండ్ చేశారు. వాళ్ళు తప్పుగా పాడినా కూడా పాజిటివ్ కామెంట్స్ ఇస్తారు, వాళ్ళను ప్రత్యేకంగా ట్రీట్ చేస్తారంటూ చంద్రబోస్ మీద కూడా ఆరోపణలు చేసింది ప్రవస్తి. అయితే అత్యంత దారుణమైన విషయం ఏమిటంటే పాడుతా తీయగాలో డాన్స్ చేయమంటారట, డాన్స్ చేసుకుంటూ రావాలట. ఇక ప్రవస్తిని పాటకు తగ్గట్టుగా చీర కట్టుకోమని ఒత్తిడి చేశారట. అది కూడా ప్రొడక్షన్ వాళ్ళు ఇచ్చిన నాసిరకం చీర, దాని బొడ్డు కింద కట్టుకోమని ఇచ్చారట. పరోక్షంగా ఎక్స్పోజింగ్ చేయమని చెప్పారు. నేను వినలేదు. దీంతో చీర మొత్తం కట్ చేసేశారని చెప్పింది ప్రవస్తి. చివరకు నడుం కనిపించేలా చేసి ఇబ్బంది పెట్టారని దారుణమైన ఆరోపణలు చేసింది. ఈటీవీలో ఇలాంటివి రావడం పెద్ద వివాదమే. ఎందుకంటే బాలసుబ్రహ్మణ్యం ఉన్నప్పుడు పిల్లలైతే పట్టు లంగాలు, పంజాబీ డ్రెస్సులు, పెద్దలైతే పట్టు చీరలు కట్టుకుని నిండుగా ఉండాలని చెప్పేవారు. కానీ ఇప్పుడు ఏకంగా బొడ్డు కిందకు చీర కట్టుకురమ్మన్నారని ఆరోపించడం పలు సంచలనాలకు కారణమైంది. ఇదంతా పాడుతాతీగ జ్ఞాపిక ప్రొడక్షన్స్ కు మారిన తర్వాతే మొదలైంది. పాడుతాతీగ ప్రోగ్రామ్ ను చూసి అనిల్ అతని భార్య కలిసి ఈ మార్పులు చేశారని ఆరోపించారు. అంతా వారిష్ట ప్రకారమే జరుగుతోంది. పాటల నుంచి జడ్జిమెంట్ వరకు ఇష్టం వచ్చినట్లు మారుస్తారని ఆరోపణలు చేశారు ఆమె. పైగా ప్రొడక్షన్ టీంలోని ఓ వ్యక్తి నీకు అసలు చీర నప్పడం లేదు, నీ బాడీకి ఎంతకన్నా ఏమీ చేయలేనని అన్నారని కూడా ఈటీవీ మీద తీవ్రమైన ఆరోపణలు చేసింది. అంతేకాదు, పలు ఛానల్స్ లో ప్రవస్తి లైవ్ లోకి వచ్చి మరీ పాడుతా తీయగా గాలి తీసేసింది. ఇది డాన్స్ తా తీగగా మార్చేశారు. డాన్సులు చేసుకుంటూ రమ్మంటున్నారని ఫైర్ అయ్యారామె. ఇక నా మొహాన్ని అయితే చాలా దారుణంగా చూపిస్తారు. సింగర్ సునీత్ అయితే మొదటి నుంచి వ్యతిరేకంగానే కామెంట్స్ చేసింది. నా ఎలిమినేషన్ రోజున చంద్రబోస్ కీరవాణి గారు ముందే వెళ్లిపోయారు. ఆ తర్వాత సునీత మాత్రం నా ఎలిమినేషన్ చూడాలని చాలా ఆతృతతో ఉంది. నేను ఎలిమినేట్ అయ్యాక ఆమె తెగ సంతోషపడ్డారని ఆరోపణలు చేసింది ప్రవస్తి. చివరిగా మా అమ్మను కూడా సునీత అవమానించిందని ఆరోపణలు చేసింది. ఇది చాలా దారుణమైన విషయం. సరే, నిజంగా ప్రవస్తి అంత బ్యాడ్ సింగరా అంటే కానే కాదు. ఆమెకు మంచి పేరుంది. సరిగమ, సై అంటే సై, సూపర్ సింగర్ వంటి రియాలిటీ షోలు చేసింది. విజేతగా కూడా నిలిచింది. అయితే ఆమె ఎలిమినేషన్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
వాస్తవానికి ఆమె కంటే తక్కువగా పాడేవారు కూడా షోలో ఉన్నారు. నాకు ఇక అవకాశాలు రావు, అది తెలిసే నేను బయటకు వచ్చి ఇలా నిజాలు చెబుతున్నానని తన యూట్యూబ్ ఛానల్లో 20 నిమిషాలకు పైగా నిడివున్న వీడియో పెట్టింది ప్రవస్తి. అయితే ప్రవస్తి పాడిన కొన్ని పాటలకు జడ్జిమెంట్స్ విషయంలో జడ్జిలు అతిగా స్పందించారనే విషయం షో చూస్తే తెలుస్తోంది. వారితో పోల్చుకుంటే ప్రవస్తి ఇప్పుడే పాడడం నేర్చుకుంటుంది, మెల్లిగా ఎదుగుతోంది. కానీ ఆమె పాడిన నాంపల్లి స్టేషన్ కాడ రాజలింగో పాటలో ఎంఎం కీరవాణి అసలు విషయం వదిలేసి కొసరు చెప్పేశారు. డబ్బింగ్ చెప్పిన వారి గురించి మొదలు పెట్టారు ఆయన. ఆమె పాడిన పాటకు డబ్బింగ్ కి సంబంధం ఏంటి? బాగా పాడిందా? బాగా పాడితే ఎలా? పాడకపోతే తప్పులేంటి అనేది చెప్పాలి. అంతేకాని బాలసుబ్రహ్మణ్యంతో పోల్చడం దారుణం. ఇటు సింగర్ సునీత నుంచి చంద్రబోస్ వరకు ఆమె పాట గురించి కాకుండా ఇతర విషయాలు సొంత డబ్బా మీద కాన్సన్ట్రేషన్ చేశారు. ఇక అంతా రామమయం పాట పాడే సమయంలో కూడా సింగర్ సునీత అతిగా పోస్ట్ మార్టం చేశారనేది వాస్తవం. అవి నిజంగా తప్పులేనా అని ఆడియన్స్ కూడా అనిపించక మానద్దు. నిజంగా ఒక కొత్త పాట ఇచ్చి పాడమన్నా కూడా సింగర్ సునీత సైతం తప్పులు చేస్తారు, అది నిజం. కానీ ఓ జడ్జి పొజిషన్ లో కూర్చొని చిన్న చిన్న మిస్టేక్స్ చెప్తే వదిలేస్తే సరిపోతుంది. కానీ పాట పాడిన దానికంటే కూడా రెండింతల సమయం జడ్జిమెంట్కి తీసుకుంటున్నారు. ఇలా చేస్తే వారి ఆత్మస్థైర్యం దెబ్బతింటుంది. నేను సరిగ్గా పాడలేననే భావనలోకి వెళ్ళిపోతారు. చంద్రబోస్ మొదట్లో పాటలు రాసినప్పుడు దర్శకుడు కె రాఘవేంద్రరావు ఎన్నిసార్లు కరెక్షన్స్ చెప్పారో అందరికీ తెలిసిందే. ఇక కీరవాణి మొదటి అవకాశం కోసం ఎంత కష్టపడ్డారో తెలుసు. సింగర్ సునీత సైతం అంతే. కానీ తాము పుట్టుకతోనే బోర్న్ లెజెండ్స్ అనేలా కొత్తగా వచ్చే సింగర్స్ ను ఇలా అవమానించడం అనేది తప్పు. ఎందుకంటే వాళ్ళంతా టాలెంట్ చూపించుకోవడానికి వచ్చారు. దాని మీద జస్ట్ చిన్న కరెక్షన్స్ చెబితే చాలు. పోనీ జడ్జిలు చెప్పిన కరెక్షన్స్ సరైనవేనా అంటే గొప్ప సంగీతం తెలిసిన వ్యక్తిని అక్కడ నిలబెడితే వీళ్ళది కూడా తప్పు అవుతుంది మరి. సరే, సింగర్ ప్రవస్తి చెప్పిందంతా నిజమేనా అంటే కానే కాదు. ఆమె ఏకంగా పాడుతాతీగా ఎవరో చూడొద్దు, సింగర్ సునీతని ఎంకరేజ్ చేయొద్దు, ఆమెను పట్టించుకోవద్దు, పాడుతాతీగాని బ్యాన్ చేయాలనే పెద్ద పెద్ద మాటలు మాట్లాడేసింది. ఆమె చెబితే బ్యాన్ అయిపోతుందా? తాను ఎలిమినేట్ అయినంత మాత్రాన షో మొత్తం తప్పనడం ఆమె అవివేకం. ఇక బొడ్డు కిందకు చీర కట్టుకోమనడంపై ఈటీవీ ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిందే. ఎందుకంటే రామోజీరావు కారణంగా ఈటీవీ గ్రూప్స్ పై ప్రజలకు మంచి నమ్మకం ఉంది. ఈటీవీ కూడా చిల్లర వేషాలు వేస్తే మాత్రం పతనం మొదలైనట్టే. అసలే బయట కొన్ని కొన్ని ఛానల్స్ లో షోలు చూడలేక చస్తున్నారు జనాలు. ఇక కీరవాణి బాడీ షేమింగ్ చేశారని ఆరోపించారు ఆమె. కానీ ఇది ఆడియన్స్ అలాగే ఇతర కంటెస్టెంట్లు చెబితే తెలిసిందని చెప్పింది ప్రవస్తి. ఇది శుద్ధాబద్ధం. ఎదురుగా ఆయన బాడీ షేమింగ్ చేస్తే ఆరోపించాలి, కానీ ప్రవస్తి అనే చిన్న సింగర్ గురించి ఆలోచించే టైం కీరవాణికి అసలు ఉండదు. ఆమెను బాడీ షేమింగ్ చేయాల్సిన అవసరం లేదు. న్యాయ నిర్ణేతగా పక్షపాతం చూపించారంటే మాత్రం ఆమె ఆరోపణ చేయొచ్చు, కానీ కీరవాణి బాడీ షేమింగ్ చేయరు. చిన్నపిల్లలను బాడీ షేమింగ్ చేసేంత కుసంస్కారి కాదాయన. వివాదాలకు చాలా దూరంగా ఉంటారు కీరవాణి. అహంకారం అంటారా, అది హోదాను బట్టో లేదంటే ఆస్కార వల్లనో తను పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ నన్నో ఖచ్చితంగా ఉంటుంది, ఉండాలి. అది సినిమా ఇండస్ట్రీలో కామన్. కానీ దాన్ని కీరవాణి లాంటి వారు బహిరంగ పరుచుకోరు. తన సర్కిల్లో అలానే ఉంటారనే ప్రచారం ఉంది. అంతేకాదు, ఆయన తనతో చనువుగా ఉండే వాళ్ళతో ఫన్గా కూడా ఉంటారు. ఈ మధ్య ఇళయరాజా కూడా తనకు కొద్దిగా పొగరెక్కువ అని ఒప్పుకున్నారు కూడా.
ప్రపంచమంతా కీర్తిస్తుంటే అది కామన్ గా వచ్చేస్తుంది. మరి దానికి ఎవరు అతిథులు కారు, బయట పెట్టుకునే వారు గొప్పవాళ్లు. ప్రవస్తి కీరవాణిపై చేసిన కమెంట్స్ మాత్రం అబద్ధమనే చెప్పొచ్చు. ఇక సింగర్ సునీత గురించి ఆమె ఆరోపణలు చేసింది కాబట్టి ఇప్పుడు వివరణ ఇచ్చుకోవాల్సింది కూడా సునీతనే. ఇక రచయిత చంద్రబోస్ ఎవరిని నొప్పించే వ్యక్తి కాదు, మృదు స్వభావి. ఆయనకు కోపం వస్తే వద్దని చెబుతారంతే. ఇక ప్రవస్తి కొన్ని కమెంట్స్ చేశారు, అది ఆమె పరిధికి మించిందని చెప్పొచ్చు. అదేమిటంటే కాలేజ్ సాంగ్స్ తో క్లాసిక్ సాంగ్స్ పోటీ అని చాలా చులకనగా మాట్లాడారు ఆమె. షోను రక్తి కట్టించేందుకు రకరకాల ప్రయోగాలు చేస్తారు దర్శకులు. అది తప్పని ఏకంగా ప్రవస్తి స్టేట్మెంట్ పాస్ చేయటం మూర్ఖత్వం. ఎందుకంటే ఆ షోను నడిపే వారికి ప్రవస్తికి ఉన్న తెలివి లేదా, వాళ్ళు షోని రంజింపజేసేందుకు రకరకాల క్రియేటివ్ థాట్స్ ని ప్రాక్టికల్ గా అప్లై చేస్తుంటారు. వర్కౌట్ అయిన వాటిని కంటిన్యూ చేస్తారు, ఫీడ్బ్యాక్ లో బాగాలని వాటిని వదిలేస్తారు. అంతేకాని క్రియేటివ్ పార్ట్ ని కూడా ప్రవస్తి విమర్శించడం అనేది ఆమె స్థాయి కాదు. ఎందుకంటే ఎంతో మంది క్రియేటివ్ పర్సన్స్ అక్కడ వర్క్ చేస్తుంటారు. అయితే ఇప్పుడు అందరి మీద వచ్చిన ఆరోపణలపై పాడుతా తీగాన నడిపే అనిల్ సహా అందరూ సమాధానం చెప్పాలి. మరీ ముఖ్యంగా బొడ్డు కిందకు చీర కట్టుకోమనడం, జడ్జిమెంట్లో పక్షపాతం, తమ వారిని ఎంకరేజ్ చేసి మిగతా వారిని తొక్కేసేలా చేయడం తప్పు. చిన్న వయసులోనే వారి మనోధైర్యాన్ని కోల్పోయేలా చేసినట్లే భావించాలి. ఇక చంద్రబోస్, కీరవాణి, సునీతలు అతిగా జడ్జిమెంట్లు పాస్ చేయకూడదు. తప్పులను ఎత్తి చూపాలి కానీ ఏదో పాండిత్యం మొత్తం అవపోసన పట్టినట్లు అప్కమింగ్ సింగర్స్ ను అవమానపరిచేలా వారికి పాఠం రాదన్నట్లుగా కమెంట్స్ చేయకూడదు. అందరూ తప్పులు చేస్తూ సరిదిద్దుకుంటూ ఎదిగిన వాళ్లే. ఏదేమైనా విలువలు మాత్రం పతనమవుతున్నాయనేది వాస్తవం. ఒకప్పటి పాడుతాతీగ అద్భుతం. మరి ఇప్పుడు మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ ఫాలో అవ్వండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.